దైవ మర్మములు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఈ దిన భాగము నవంబర్ ఇరవై రెండు చదువుచున్నాను. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నందుచున్నారు. నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. నీ యొద్ద జీవపు ఊట కలదు. నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. కీర్తనలు ముప్పై ఆరు ఎనిమిది తొమ్మిది వచనములు. దేవుడు నాకొక వరమునిచ్చిన యెడల ఎంత బాగుండునని కోరుచుంటిని. నేను పాటలు పాడలేనందున పాటలు పాడగలుగుటకు లేక వాయించుటకు శక్తిని ఇమ్మని తొమ్మిది సంవత్సరములు ప్రార్థన చేసి తిని. వీణ వాయించగలిగినట్లయితే దేవుని కొరకు గొప్ప పని చేయగలనని నా ఊహ. దేవుడైతే నాకేమీ ఇవ్వలేదు. వరముల విషయము నన్ను వట్టి శూన్యునిగా విడిచెను. నాదంతయు వెర్రితనమే. ఒక క్రొత్త కోరిక నాలో పుట్టగా, ప్రభువా, నాకు నీవే కావలెను, నాకు ఏ వరములు వద్దు. అంతకంతకు నీవు నాకు ప్రశస్తమైన వాడవుగాను వాస్తవమైన వాడవుగాను కావలెనని మాత్రమే ఎక్కువగా కోరుచున్నాను. ఆనాటి నుండి నా జీవితమందు అంతయు మారిపోయెను. అత్యంత సంతృప్తి నాకు దొరికెను. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు అని లేఖనము చెప్పుచున్నది. తృప్తి నందు వారు ఇట్టివారే. అప్పుడు మన ప్రార్థన ఈ విధంగా ఉండును: ప్రభువా, నాకు వేరే కోరిక లేదు. ఇది అది నా కొసగము అని అడుగుటకు నేను వచ్చి ఉండలేదు. నిత్యత్వమునకు నీతో ఉండనిమ్మని అడుగుచున్నాను గాని ఏమీయూ అడుగుటలేదు. నీ సాన్నిధ్యం యొక్క రుచి, నన్ను ఆవరించియున్న నీ హస్తముల స్పర్శ అనుభవించనిమ్ము. ముగింపు మాటలు. నేటి దిన వాక్యము ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.